Welcome to tejatv news.
Andhra Pradesh రైతు సంఘం విజయనగరం జిల్లా సమితి ప్రధాన కార్యదర్శి డేగల అప్పలరాజు శివ ఆధ్వర్యంలో కొత్తవలస మండల తహసీల్దార్కి కొత్తవలస మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలని మెమరాండం సమర్పించారు. రాష్ట్రంలో వర్షాభావ పరిస్థితులతో జిల్లాలో అనేక మండలాలు కరువుతో అల్లాడుతున్నాయని, రైతాంగం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని, కరువుతో తిండి గింజలు ఎలా అని, పశువులకు మేత ఎలా అని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే గ్రామాన్ని యూనిట్గా తీసుకుని కరువు నిర్ధారణ చేసి సహాయక చర్యలు చేపట్టాలని కోరారు. అలాగే కరువు గ్రామాల్లో రైతులు రుణాలు మాఫీ చేయాలని లేదా వాయిదా వేయాలని, ప్రత్యామ్నాయ పంటలకు విత్తనాలు సరఫరా చేయాలని, ఉపాధి హామీ పనులు 200 రోజులు చెప్పాలని, ముఖ్యంగా ఉపాధి హామీ చట్టాన్ని వ్యవసాయానికి అనుబంధనం చేయాలని కోరారు. ఈ సమస్యలు జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకువెళ్లి కొత్తవలస మండలంతో పాటు ఇతర మండలాల్ని కరువు మండలాలుగా ప్రకటించి సహాయక చర్యలు చేపట్టాలని కోరారు. ఈ సందర్భంగా కొత్తవలస తహసీల్దార్కి మెమొరాండం ఇచ్చారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం విజయనగరం జిల్లా సమితి ప్రధాన కార్యదర్శి ఈరోజు కొత్తవలస మండలాన్ని, అలాగే జిల్లాలో కూడా అనేక మండలాలు ఈరోజు కరువుతో తీవ్రంగా ఉన్నాయి. ఈరోజు రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. వేల కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళు అప్పులు చేసి ఈరోజు మొత్తం పెట్టుబడులు పెట్టి పెట్టుబడి రాదేమో అని ఆందోళనతో ఉన్నారు. ఇప్పటికే నారుమల్లు ఎండిపోయి, ఉడిసినవి కూడా ఎండిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు ఈరోజు రైతాంగం. ఎందుకంటే ఈరోజు అంతా వర్షాధారం మీద ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా ముఖ్యంగా ఎండిపోతున్నాయి. రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే గ్రామాన్ని యూనిట్గా తీసుకొని కరువుని గుర్తించి కరువు సహాయక చర్యలు చేపట్టాలనేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. ఇప్పటికే గ్రామాల్లో సచివాలయాలు ఉన్నాయి కాబట్టి సచివాలయాల ద్వారా కానీ సరే వెంటనే కరువును గుర్తించాలి, గుర్తించి కరువు సహాయక చర్యలు చేపట్టాలి. అలాగే ఉపాధి హామీకి సంబంధించి ఏదైతే ఉందో అది వెంటనే పనులు ప్రారంభించి 200 రోజులు పనులు చెప్పాలి. రైతాంగ రుణాలు ఏవైతే ఉన్నాయో మాఫీ చేయాలి, లేని యెడల వాయిదా అయినా వేయాలి. అలాగే పశువులకు కూడా మేత సరఫరా చేయాలని కూడా రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా వ్యవసాయానికి ఈరోజు ఉపాధి హామీ చట్టాన్ని అనుసంధానం చేయాలనేసి చేస్తే ఖచ్చితంగా ఈరోజు రైతు నిలబడతాడు. ఎందుకంటే ఆ అనుసంధానం చేసేటప్పుడు కూడా చిన్న రైతులు ముందు దృష్టిలో పెట్టుకొని 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ముందు ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తే ఖచ్చితంగా రానున్న కాలంలో రైతు నిలబడతాడు. లేకపోతే ఇప్పటికే రైతులు ఈరోజు వ్యవసాయం చేయలేకపోతున్నాం, ఈరోజు కూలీలు దొరకడం లేదు, పెట్టుబడులు రావడం లేదు, కాబట్టి వ్యవసాయం ఇబ్బందికరంగా ఉందనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఏదైనా సరైన చర్యలు తీసుకోవాలి. అందుకే ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైతే కరువు మండలాలు వెంటనే గుర్తించి కరువు సహాయ చర్యలు చేపట్టాలనేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.